నమస్తే, welcome to K6. Nizamabad నగరం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎన్నో ఏళ్ల నాటి కళ, రైతుల కళ పసుపు బోర్డు. మరి అదైతే ఈరోజు ప్రారంభించనున్నారు. వినాయక్ నగర్లో, నిజామాబాద్ నగర్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి ఈ ప్రారంభోత్సవానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇక్కడికి రానున్నారు. ఆ నేపథ్యంలో నిజామాబాద్ నగరంలో గల పాలిటెక్నిక్ గ్రౌండ్లో భారీ ఏర్పాట్లు చేశారు. మనం ఒకసారి ఏర్పాట్లను కనుక చూస్తున్నట్లయితే భారీ పెద్ద బహిరంగ సభని నిర్వహిస్తున్నారు. కిసాన్ సమ్మేళనం అని చెప్పేసి ఇక్కడ భారీ స్టేజ్ ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి బీజేపీ నాయకులు కానీ రైతులు కానీ అందరికీ సరిపడే విధంగా ఏర్పాట్లు చేశారు. భారీ భద్రతని ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం స్టేజ్ చాలా పెద్ద స్టేజ్ భారీ పెద్ద మొత్తంలో ఏర్పాటు చేశారు. బీజేపీ నాయకులు అందరూ కూర్చునే విధంగా ఏర్పాట్లు అయితే చూస్తున్నాం. స్టేజ్ నుంచి చాలా డిస్టెన్స్ లో ఏదైతే వచ్చినటువంటి నాయకులు కానీ రైతులు కానీ కూర్చునే విధంగా చైర్లని ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం. చూసుకున్నట్లయితే పెద్ద మొత్తంలో సభని నిర్వహిస్తున్నారు. ప్రతి దగ్గర పోలీస్ సిబ్బంది భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. దాదాపు 1300 పోలీస్ సిబ్బందితో భద్రతని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే స్టేజ్ వద్ద వచ్చినటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ కూర్చోవడానికి చైర్లని ఏర్పాటు చేశారు. పెద్ద మొత్తంలో సభ ఏదైతే వర్షం పడ్డా కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సభని ఏర్పాటు చేసిన దృష్టి అన్ని చర్యలు తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటనకి సర్వం సిద్ధమైందని మనం చెప్పుకోవచ్చు. నేడు నిజామాబాద్ నగరంలో అమిత్ షా పర్యటించనున్నారు. నిజామాబాద్లో నూతనంగా ఏర్పాటు చేసిన పసుపు బోర్డు కార్యాలయాన్ని ఆయన ప్రారంభించనున్నారు. అయితే పాలిటెక్నిక్లో జరిగే రైతు సమ్మేళనంలో ఆయన పాల్గొననున్నారు. అలాగే కంటేశ్వర్ బైపాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన డిఎస్ విగ్రహాన్ని కూడా ఆయన ఆవిష్కరించనున్నారు. హోంమంత్రి అమిత్ షా పర్యటనకి అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లను చేసిందనే మనం చెప్పుకోవచ్చు. కలెక్టరేట్ నుంచి అర్బన్ ఆర్యనగర్ వరకు హోంమంత్రి వెళ్లే దారిలో కూడా భారీ భద్రత ఏర్పాట్లు చేసిందని మనం చెప్పుకోవచ్చు. జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా భారీగా పోలీసులను మోహరించి పాలిటెక్నిక్ లో జరిగే రైతు సమ్మేళన ప్రాంగణం వద్ద భారీ బందోబస్తు చేశారు. మనం చూస్తున్నాం, ఇక్కడ కనబడుతుంది. ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి జిల్లాకి వస్తుండడంతో భారీ బందోబస్తుకు ఏర్పాట్లు చేశారు. కేంద్ర వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను చేపట్టడం జరిగింది. పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభంతో పాటు రైతు సమ్మేళనానికి అవసరమైన ఏర్పాట్లను కొనసాగించారు. వాణిజ్య శాఖ సీనియర్ అధికారులు జిల్లాలో ఉండి ఈ ఏర్పాట్లను చేస్తున్నారు. పసుపు బోర్డు అధికారులతో పాటు జిల్లా అధికారులతో ఇప్పటికే ఏర్పాట్లను సమీక్షించారు అధికారులు. పూర్తి స్థాయిలో సభ విజయవంతంపై దృష్టి. అమిత్ షా పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు కొనసాగించారు. ఆయన వెళ్లే దారులు కూడా వెంట ఈ ఏర్పాట్లను కూడా పార్టీ ఆధ్వర్యంలో భారీ ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవచ్చు.
కేంద్ర మంత్రి జిల్లాకి వస్తుండటంతో పోలీసులు పూర్తి స్థాయి బందోబస్తు చేశారు. అయితే కేంద్ర అధికారుల పర్యవేక్షణలో octopus, greyhounds teams, dog squads, special party పోలీసులతో ఈ బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా పోలీసులతో పాటు ఆదిలాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లా, నిర్మల్, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి జిల్లా పోలీసులను బందోబస్తు కోసం ఉపయోగిస్తున్నారని చెప్పుకోవచ్చు. టెక్నిక్ గ్రౌండ్ లో ఉన్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సభను చూస్తున్నాం. ఇక్కడ మన వెనుక సభ ఉంది. భారీ సభను అయితే ఏర్పాటు చేశారు. పూలతో అలంకరించారు. బీజేపీ నాయకులందరూ కూడా ముఖ్య ఏదైతే అందరు కూడా మంత్రులు ఇట్లా అందరు కూర్చో విధంగా ఈ సభను ఏర్పాటు చేశారు. ఏదైతే అమిత్ షా నిజామాబాద్ వచ్చిన తర్వాత వినాయక్ నగర్ లో ఉన్నటువంటి పసుపు బోర్డు ప్రారంభించిన అనంతరం ఏదైతే బైపాస్ వద్ద గల డిఎస్ విగ్రహ ఆవిష్కరణ అనంతరం ఇక్కడికి వచ్చి కిసాన్ సమ్మేళనంలో ఆయన ప్రసంగించనున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చి ప్రసంగించనున్నారు. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ కానీ సిపి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. ఏదైతే ఈ రోజే కాకుండా 2-3 రోజుల నుంచి కూడా ఈ ఏర్పాటు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చి డాగ్ స్క్వాడ్స్ కానీ ప్రత్యేక బృందాలు వచ్చి కేంద్ర బృందాలు కూడా వచ్చి ఇక్కడ పర్యవేక్షించడం కానీ జరుగుతుంది. ఇక్కడికి అమిత్ షా వచ్చి ఏదైతే అన్ని జిల్లాల్లో పర్యటించిన అనంతరం ఇక్కడికి వచ్చి ప్రసంగించనున్నారు రైతులను ఉద్దేశించి. ఇక్కడ రైతులు వచ్చి కూర్చోవడానికి అలాగే బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా వచ్చే వాళ్ళందరి కోసం ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేశారు. కూలర్లను పెట్టారు. అలాగే చైర్స్ చూసుకుంటే ప్రతి ఇక్కడ సౌండ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా భారీ ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. సభ విజయవంతం కావడం కోసం పటిష్టంగా ఏర్పాట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. స్క్రీన్స్ పెట్టి, చైర్స్ పెట్టి బార్కెట్లను ఏర్పాటు చేశారు. తొక్కిసలాటలు లాంటివి జరగకుండా ఏ రోల్ ఆ రోల్ చైర్స్ వేసి ఫ్యాన్స్ పెట్టి సపరేట్గా బందోబస్తు ఏర్పాటు చేశారు. మనం పైన కూడా చూసుకుంటే వర్షం పడ్డా కూడా సభకు ఎలాంటి ఆటంకం కలగకుండా అయితే భారీ ఏర్పాట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. భారీ షెడ్స్ వేశారు. గ్రౌండ్ మొత్తం కూడా పోలీస్ సిబ్బంది అదే ఎవరిని పడితే వాళ్ళని కూడా లోపలికి అలో చేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తలేదు. కేవలం పాసులున్న వారికి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఏదైతే మనం స్టేజ్ అయితే చూస్తాం ఆ స్టేజ్ నుంచి చాలా దూరంలో ఏదైతే వచ్చినటువంటి రైతులు కానీ ప్రజలు కానీ నాయకులు కానీ కూర్చునే విధంగా ఇక్కడ చైర్స్ మార్కెట్స్ ఏర్పాటు చేసి దేని దానికి సపరేట్గా తొక్కిసలాట జరగకుండా ఏర్పాటు చేసిన మనం దృశ్యాలను చూస్తున్నాం. ప్రతి దగ్గర ఫ్యాన్స్ కానీ అన్ని కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం సౌండ్ సిస్టమ్ కానీ అన్ని కూడా పకడ్బందీగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే మొత్తం 1300 మంది పోలీసులు మోహరింపు అని చెప్పేసి చెప్పొచ్చు. కేంద్ర మంత్రి పర్యటన బందోబస్తు కేంద్ర బలగాల సమన్వయంతో ఏదైతే octopus, greyhounds teams, dog squads, bomb squads తదితర బృందాలు రంగంలోకి దిగాయి. ఉమ్మడి జిల్లాతో పాటు పొరుగునున్న అధికారులు, సిబ్బంది, బెటాలియన్ సహా మొత్తం 1300 మందిని ఎక్కడికక్కడ మోహరించారని మనం చెప్పుకోవచ్చు. ఏర్పాట్లను సిపి సాయి చైతన్య ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్లతో పాటు అమిత్ షా పర్యటించే ప్రాంతాలలో కూడా ముందస్తు తనిఖీలు చేపట్టారు. సుమారు 10 కిలోమీటర్ల ప్రాంతాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఆయా చోట్ల సీసీ కెమెరాలు, డ్రోన్లతో కెమెరాలతో ఈ నిఘాని పటిష్టం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. జరుగుతున్నటువంటి సభ ప్రాంగణంలో ఏదైతే రాష్ట్రం నుంచే కాకుండా జిల్లా నుంచే కాకుండా కేంద్రం నుంచి కూడా బలగాలతో పెద్ద మొత్తంలో భద్రతను ఏర్పాటు చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ పోలీస్ సిబ్బంది మనకి కనిపిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనకి ఏర్పాట్లు కూడా వచ్చినటువంటి ప్రజలకు కానీ ఇక్కడ మనం ఏర్పాట్లు చూస్తే స్కాట్స్ ఇక్కడ ఉన్నారు, మనం చూస్తున్నాం. డాగ్ స్కాట్స్ ఇట్లా ఏదైతే స్టేజ్ బయట కూడా స్టేజ్ దగ్గర కూడా డాగ్ స్కాట్స్తో ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూనే ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. మనం మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం పాలిటెక్నిక్ గ్రౌండ్ మొత్తం కూడా వచ్చినటువంటి ప్రజలు, రైతులు కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. స్టేజ్ నుంచి చాలా దూరం వరకు స్టేజ్ ఉండడంతో ప్రతి ఒక్కరికి కూడా అమిత్ షా ప్రసంగించే అక్కడ స్టేజ్ పైన జరిగే కార్యక్రమం అన్ని కూడా కనిపించే విధంగా పెద్ద పెద్ద స్క్రీన్స్ ని ఏర్పాటు చేశారు, సౌండ్ సిస్టాలను ఏర్పాటు చేశారు. మనం పైన చూసుకుంటే అయితే టెంట్ అయితే అసలు వర్షం పడ్డా కూడా సభ ఆగకుండా అప్రమత్తంగా అయితే ఈ సభని ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. బందోబస్తు అయితే మనకు కనిపిస్తుంది. ఏదైతే ప్రాంగణం లోపల స్టేజ్ దగ్గరలో ఈ పోలీస్ సిబ్బంది ఉన్నారు. అయితే 1300 మందికి పైగా పోలీసులను అయితే ఈ పర్యటన సందర్భంగా ఏర్పాట్లకు అయితే చేశారు. ఏదైతే బందోబస్తు నేపథ్యంలో మొత్తం నిజామాబాద్ నగరంలో ఈ సభ ఆధ్వర్యంలో 1300 పోలీస్ సిబ్బందిని బందోబస్తు కోసం అయితే ఏర్పాటు చేస్తారు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఏర్పాట్లని కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి అలాగే సిపి సాయి చైతన్య ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు ఇతర పార్టీ నేతలు కూడా హాజరవుతున్నారు. జిల్లా ఎంపీ అరవింద్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. కార్యక్రమం కోసం శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి, ఎంపీ ఈటాల రాజేందర్, రఘునందన్ రావు, గడ్డం నాగేష్తో పాటు ఇతర ఎంపీలు కూడా దీనికి హాజరు కానున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డితో పాటు పాల శంకర్ రామారావు హాజరు కానున్నట్లు పార్టీ నేతలు కూడా తెలపడం జరిగింది. మరి ఇంత పెద్ద భారీ సభకి మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా హాజరు కానున్న నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేసినట్టు మనం తెలుస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాస్ ఉన్న వాళ్ళకే లోపలికి పంపించడం అనేది జరుగుతుంది. ఎక్కడ చూసుకుంటే ప్రతి దగ్గర స్క్రీన్లు అయితే ఏర్పాటు చేస్తారు. జరుగుతున్నటువంటి సభకి అమిత్ షా మాట్లాడే ప్రసంగాన్ని ప్రతి ఒక్కరు వినబడే విధంగా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. మన పెద్ద మొత్తంలో స్టేజ్ అయితే మనకు కనిపిస్తుంది. వచ్చినటువంటి ప్రజలు కానీ రైతులు కానీ కూర్చోవడానికి భారీ చైర్లని ఏర్పాటు చేశారు. ఎలాంటి తొక్కిసలాట జరగకుండా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా స్క్వాడ్స్, పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు తనిఖీలు చేపడుతూనే ఉన్నారని మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ సభ వద్ద ఏర్పాట్లు చూసుకుంటే మరో ఇక్కడ కనిపిస్తున్నటువంటి చెకింగ్ స్టాల్ ఏర్పాటు చేశారు. ఇక్కడ లోపల వచ్చే ప్రతి ఒక్కళ్ళను కూడా చెక్ చేసి లోపలికి పంపిస్తారని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కటి దాదాపుగా చాలా ఏవైతే వీటిని ఏర్పాటు చేశారు. లోపలికి ఎంట్రీ ఇవ్వడంతో వీటిలో నుంచి చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఎందుకు కేంద్ర మంత్రి అమిత్ షా రాబోతున్న నేపథ్యంలో ఈ పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేశారని మనకు పరిస్థితి అయితే కనిపిస్తుంది.
దగ్గర భారీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి ప్రజలందరూ కూడా స్టేజ్కి చాలా దూరం వరకు కూడా అధిక సంఖ్యలో ఈ ఉమ్మడి కరీంనగర్ నుంచి కూడా వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తున్నారన్న ఉద్దేశంతో భారీగా ఏర్పాటు చేశారు. ఏదైతే స్టేజ్ నుంచి చాలా దూరంలో ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్నటువంటి సభ కనిపించే విధంగా ఎక్కడి అక్కడ స్క్రీన్లు ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తుంది పరిస్థితి కూడా. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నారు. ఏదైతే భాజపా అగ్రనేత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు పర్యటిస్తున్నారు కాబట్టి ఇందుకోసం పార్టీ శ్రేణులు అధికార యంత్రాంగం కూడా సర్వం సిద్ధం చేసింది. తొలుత ఏదైతే వినాయక్ నగర్లోని జాతీయ పసుపు బోర్డు నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభిస్తారు. అక్కడ నుంచి కంటేశ్వర్ బైపాస్కు చేరుకొని డి శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. చివరిగా పాలిటెక్నిక్ కళాశాలలో మనం ఉన్నటువంటి మైదానంలో జరిగే రైతు సభకు హాజరై ప్రసంగించనున్నారు. కళాశాల మైదానంలో భారీ సభ వేదికను తీర్చిదిద్దారని మనకు కనిపిస్తుంది. ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ప్లాస్టిక్ షీట్ల వంటి టెంట్లు వేశారు. మరోవైపు నగరంలో నలుగుమూలలు కూడా స్వాగత ఫ్లెక్సీలు కూడా వెలిసాయి మనం చూసాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ తోటి షీట్లని వంటి ఏర్పాటు చేశారు. పైన మొత్తం చూసుకుంటే కూడా స్టేజ్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దీంతో ఏర్పాటు చేశారు. ఒకవేళ వర్షం పడ్డ నేపథ్యంలో కూడా సభ సక్సెస్ అయ్యే విధంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వచ్చినటువంటి ప్రజలకు కానీ రైతులకు కానీ నాయకులకు కానీ ఇబ్బంది కలగకుండా సభ సక్సెస్ అయ్యే విధంగా పకడ్బందీ ఏర్పాట్లు చేశారని మనం చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఈ విధంగా ఉంది. అయితే పాలిటెక్నిక్ గ్రౌండ్లో బయట మనకి ఎంట్రీ అయితే ఎంట్రీ బోర్డ్స్ ఒక్కటి కాదు 4 చాలా వరకు మనం చూస్తున్నాం. ఎంట్రీలు చాలా ఏర్పాటు, 9 ఎంట్రీలను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ఎంట్రీ నుంచి వెళ్ళే విధంగా పాసులు చూపిస్తే మాత్రమే లోపలికి ఆలోచిస్తున్నారు. ఎవరినంటే వాళ్ళని లోపలికి పంపించే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తలేదు. ఇక్కడ బయట చూసుకుంటే పెద్ద మొత్తంలో పోలీస్ సిబ్బంది కానీ కేంద్రం సిబ్బంది, రాష్ట్ర సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే మనం పాలిటెక్నిక్ గ్రౌండ్ సభ జరిగేటటువంటి ప్లేస్లో చూసుకుంటే మనకి ఉమెన్స్ కాలేజ్ రూట్లో వెళ్ళే రూట్లో ఏదైతే ఎంట్రీ ఉందో ఇక్కడ విఐపికి ఎంట్రీ అని చెప్పేసి విఐపీలకి ఎంట్రీ చేసే విధంగా ఇక్కడ పెట్టారు. ఓన్లీ విఐపి ఎంట్రీ, ఇక్కడ నుంచి విఐపి ఎంట్రీ, వచ్చినటువంటి విఐపీలు కూడా ఇందులో నుంచి వెళ్ళే అవకాశం ఉంది. అయితే మనం ఒకసారి అమిత్ షా షెడ్యూల్ కనుక మనం చూసుకున్నట్లయితే 11:25 అహ్మదాబాద్ నుంచి విమానంలో పయనమై 1 గంటలకు హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అలాగే 1:50 నిజామాబాద్ కలెక్టరేట్కు హెలికాప్టర్లో రానున్నారు. 2 జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ఏదైతే వినాయకరాల్లో ప్రారంభోత్సవం చేయనున్నారు. దాని తదనంతరం 2 నుంచి 35, 2 నుంచి 40 సమయంలో కంటేశ్వర్ బైపాస్లో డిఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. 2:45, 3 గంటల సమయంలో పాలిటెక్నిక్ కళాశాలలోని రైతు సభకి ఏదైతే వద్ద వేదికకు వచ్చి ఇక్కడ ప్రసంగించనున్నారు. దీన్ని ప్రసంగించిన అనంతరం తిరిగి ప్రయాణం కానున్నారు. మనం చూస్తే కనుక భారీ ఏర్పాట్లు అమిత్ షా వస్తున్న నేపథ్యంలో అమిత్ షాతో పాటు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు ధర్మపురి అరవింద్ కానీ, ధన్పాల్ కానీ, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, అలాగే తుమ్మల నాగేశ్వరరావు, వివిధ నాయకులు కూడా, బీజేపీ నాయకులు కూడా, బీజేపీకి సంబంధించిన ప్రజలు కానీ, వివిధ రైతులు కానీ, పసుపు రైతులు కానీ అందరూ కూడా పెద్ద మొత్తంలో ఇక్కడికి వచ్చే ఏదైతే వచ్చే పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూస్తే పెద్ద మొత్తంలో ఎక్కడ చూసినా మనకు పోలీస్ సిబ్బంది అయితే కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ఏర్పాట్లు చేస్తారని మనం చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకుంటే అంబులెన్స్ అలాగే ఇక్కడ వచ్చినటువంటి టాయిలెట్స్ని ఏర్పాటు చేశారు. అలాగే ఫైర్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భారీ పెద్ద మొత్తంలో ఈ సభను నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు బీజేపీ ఆధ్వర్యంలో. ఏదైతే పాలిటెక్నిక్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నటువంటి బీజేపీ సభకి భారీగా ఏదైతే కిసాన్ సమ్మేళనానికి భారీ ఏర్పాట్ల అధికారులు పకడ్బందీ సిబ్బంది తోటి ఏర్పాట్లు అయితే చేశారు. పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం మొత్తం విజువల్స్ చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా పోలీసులు మనకి కనిపిస్తున్నారు. ఒకసారి ఓవరాల్ గా మనం ఒకసారి విజువల్స్, సభకు సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూసుకుందాం.
సభ జరుగుతున్నటువంటి పాలిటెక్నిక్ గ్రౌండ్ యొక్క మెయిన్ గేట్ వద్ద మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే భారీ పోలీస్ సిబ్బంది ఇక్కడ ఉన్నారు. ఎలాంటి వాహనాలను కూడా లోపలికైతే అనుమతి అయితే ఇవ్వట్లేదు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ పోలీస్ సిబ్బంది ఎలాంటి వాహనాలను కానీ వ్యక్తులను కానీ లోపలికైతే పంపించే పరిస్థితి అయితే మనకు కనిపిస్తలేదు. భారీ భద్రతా సిబ్బందితో ఈ సభనైతే నిర్వహిస్తున్నారని మనకు కనిపిస్తుంది. మనం చూసుకుంటే అయితే ట్రాఫిక్ మళ్లింపు అయితే చేపట్టారు. ఏదైతే ఇప్పుడు ఈ సభ నేతృత్వంలో వాహనాల యొక్క మళ్ళీ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారని చెప్పుకోవచ్చు. అయితే కేంద్ర మంత్రి అమిత్ షా పర్యటన సందర్భంగా ఉదయం 11 గంటల నుంచి ట్రాఫిక్ను మళ్లించనున్నారు. హైదరాబాద్ రూట్లో వెళ్లే వాహనాలు గాంధీ చౌక్, నెహ్రూ పార్క్, ఆర్ఆర్ చౌరస్తా, పులాంగ్ సర్కిల్, మాధవ్ నగర్ రైల్వే గేట్ మీదుగా రాకపోకలు సాగించాలని చెప్పేసి ముందుగానే సమాచారం అందించడం జరిగింది. అలాగే బోధన్ వర్ని నుంచి వచ్చేవారు కూడా హైదరాబాద్కు వయా ఆర్ఆర్ చౌరస్తా, పులాంగ్ చౌరస్తా, మాధవ్ నగర్ మీదుగా వెళ్లాలని చెప్పేసి ముందుగానే తెలపడం జరిగింది. అలాగే ఆర్మూర్ నుంచి వచ్చే నిజామాబాద్కు వచ్చేటువంటి వాహనాలు అన్నీ కూడా గంగస్థాన్ ఫేజ్ 1, కాజా హోటల్ చౌరస్తా నుంచి జీజీ కళాశాల, దుబ్బా శివాజీ చౌరస్తా, railway flyover, RTC bus stand మీదుగా రావాలని సిపి వెల్లడించడం జరిగింది. ముందుగానే ఈ సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఏదైతే వాహనదారులు వీటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళ ప్రయాణాలు అనేటి షెడ్యూల్ అనేది డిసైడ్ చేసుకోవాలని చెప్పేసి మనం చెప్తున్నాం. చూసుకుంటే ఇటు సైడ్ వాహనాలు ఏవి కూడా 11 తర్వాత అనుమతించే విధంగా మనకు కనిపిస్తలేదు. పోలీసు సిబ్బంది భారీగా పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేస్తారు. మనం బయట చూసుకుంటే అమిత్ షాకు సంబంధించిన ప్రతి సభకు సంబంధించిన భారీ ఫ్లెక్సీలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తం కూడా ఏదైతే కంటేశ్వర్ ఇక్కడ నుంచి ఇప్పుడు వాహనాలు వెళ్తున్నాయి, మరికొద్ది సేపట్లో ఇక్కడ నుంచి వాహనాలు వెళ్ళే పరిస్థితి కూడా మనకు కనబడదు. భారీ భారీ ఫ్లెక్సీలతో భారీగా ఈ సభని ఏర్పాటు చేస్తున్న దృశ్యాలు అయితే మనం పరిస్థితి మనకు కనిపిస్తుంది. మన నిజామాబాద్ నగరంలో 29వ డేటు ఈరోజు ఆదివారము కేంద్ర హోంమంత్రి అమిత్ షా మన నిజామాబాద్ నగరంలో పర్యటించనున్నారు. ఏదైతే పసుపు బోర్డు నిజామాబాద్ ప్రజల ఏళ్లనాటి కల అది ప్రారంభించడానికి ఈరోజు అమిత్ షా రానున్నారు. వినాయక్ నగర్లో ఈరోజు ప్రారంభించనున్నారు. అది ప్రారంభించిన అనంతరం ఏదైతే నిజామాబాద్ నగరంలో బైపాస్ వద్ద గల కంటేశ్వర్ బైపాస్ వద్ద డిఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఏదైతే కంటేశ్వర్లో ఏదైతే పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభ కిసాన్ సమ్మేళనంలో అమిత్ షా ప్రసంగించనున్నారు. దీనికి పెద్ద మొత్తంలో బీజేపీ నాయకులు, పసుపు రైతులు, అలాగే ఇతర రైతులు, ప్రజలు కూడా నిజామాబాద్ నుంచే కాకుండా ఉమ్మడి జిల్లాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం అయితే మన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వచ్చేటటువంటి ప్రజలకు అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఏదైతే కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షానే కాకుండా అలాగే బండి సంజయ్, కిషన్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, ఎంపీ అరవింద్, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా ఇక్కడికి రానున్నారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇక్కడికి రానున్నారు. పెద్ద మొత్తంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ సభకి హాజరయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాని దృష్టిలో పెట్టుకొని భారీగా పెద్ద సభను ఏర్పాటు చేశారు. ఒకవేళ వర్షం పడ్డా కూడా అలాంటి వర్షం పడ్డా కూడా సభ సక్సెస్ అయ్యే విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితి మనం చూసాం. గేట్లను ఏర్పాటు చేస్తారు. లోపల చాలా గేట్లను ఏర్పాటు చేస్తారు. ఎవరినంటే వాళ్ళని అలో లేదు. లోపల గేటు ఒక్కొక్క గేట్ నుంచి ఒక్కొక్కరు వెళ్ళే విధంగా అలా ఏర్పాటు చేయడం జరిగింది. లోపల స్టాల్ ఏర్పాటు చేస్తారు. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళను కూడా చెక్ చేసిన తర్వాతనే లోపలికి పంపించే పరిస్థితిని మనం చూసాం. మనం చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా మనం సభలో పెద్ద పెద్ద సంఖ్యలో ఏదైతే స్క్రీన్లను ఏర్పాటు చేశారో ఎక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏదైతే అమిత్ షా ప్రసంగించే ప్రతి మాట వినబడే విధంగా స్టేజ్ పైన కనిపించే ప్రతి సందర్భం కూడా కనిపించే విధంగా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఫ్యాన్లు, కూలర్లు కూడా పెద్ద మొత్తంలో సభకి ఏర్పాటు చేశారు. అధికారులు ఏదైతే కేంద్రం అధికారులే కాకుండా రాష్ట్ర కాకుండా జిల్లా యంత్రాంగం కూడా ఈ సభ సక్సెస్ కావడానికి గత కొన్ని రోజులుగా ఇక్కడ స్క్వాడ్స్ తోటి ఇక్కడ తనిఖీలు చేపించడం కానీ అదే యంత్రాంగం అంతా కలిసి కూడా ఈ సభ సక్సెస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారని మనం చూసాం. ఇందాకే అన్ని ఏర్పాట్లను కూడా మనం చూసుకున్నాం. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా గేట్ల దగ్గర ప్రతి గేట్ల దగ్గర కూడా ఇక్కడ సిబ్బంది ఉన్నారు. మనం ఏ గేట్ పక్కన చూసుకున్నా కూడా VIP entry gate దగ్గర చూసుకున్నా కూడా పోలీస్ సిబ్బంది ఉన్నారు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు మనం చూసుకుంటే మరొకటి టాయిలెట్స్ ఏర్పాటు చేశారు. అంబులెన్స్, ఫైర్ సిబ్బంది కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరిగినా కూడా వెంటనే స్పందించే విధంగా అంబులెన్స్ అలాగే ఫైర్ సిబ్బంది కూడా వెంటనే ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఈ సభ యొక్క ఏర్పాట్లు అయితే కొనసాగాయి. ఏదైతే మరికొద్ది సేపట్లో ఏదైతే అమిత్ షా ఇక్కడికి 2 గంటల సమయంలో వచ్చి ఇక్కడ ఏదైతే పసుపు బోర్డు ప్రారంభించి డిఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించి 3 గంటల సమయంలో ఇక్కడికి వచ్చి ప్రసంగించనున్నారు. తిరిగి అనంతరం బయలుదేరే సభ అనంతరం తిరిగి బయలుదేరనున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి చూసారుగా ఈ సభ యొక్క వివరాలు, మరికొన్ని వివరాలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి. మీ K6 cameraman సందీప్తో మీ యాంకర్ సంధ్య, నిజామాబాద్.